హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజే అట్ల తద్ది పండుగ. ఈ అట్ల తద్ది పండుగ రోజున పెళ్లి కాని అమ్మాయిలందరూ తమకు మంచి భర్త రావాలని, పెళ్ళైన స్త్రీలు తన సౌభాగ్యం బాగుండాలని గౌరీదేవికి పూజలు చేసి ముత్తైదువులకందరికీ వాయినాలు అర్పిస్తారు. ఈ రోజున గౌరీదేవికి పూజ చేస్తూ గౌరీదేవి అష్టోత్తర శతనామావళి నూట ఎనిమిది నామములు పఠించటం వలన అమ్మవారు కోరిన కోరికలు నెరవేరుస్తారు. ఈ స్తోత్రం పఠించటం వలన సౌభాగ్యాన్ని, సిరి సంపదలను ప్రసాదించే గౌరీదేవిని ఆరాధిస్తారు. శ్రీ గౌరీదేవి అష్టోత్తర శతనామావళి నూట ఎనిమిది నామములు. ఓం గౌర్యాయ నమః. ఓం గణేశజనన్యాయ నమః. ఓం గుహంబికాయై నమః. ఓం జగన్నేత్రేణ నమః. ఓం గిరితనుభవాయ నమః. ఓం వీరభద్రప్రసవేన నమః. ఓం విశ్వవ్యాపిన్యాయ నమః. ఓం విశ్వరూపిణ్యాయ నమః. ఓం అష్టమూర్త్యాత్మికాయ నమః. ఓం అష్టదారిద్ర్యసమమజ్ఞాయ నమః. ఓం శివాయ నమః. ఓం శాంభవ్యాయ నమః. ఓం శాంకర్యాయ నమః. ఓం బాలాయై నమః. ఓం భవన్యాయ నమః. ఓం హేమవత్యాయ నమః. ఓం పార్వత్యాయ నమః. ఓం కాంత్యాయై నమః. ఓం కాంత్యాయన్యాయ నమః. ఓం మాంగళ్యధారియాన్యాయ నమః. ఓం సర్వమంగళాయై నమః. ఓం మంజుభాసిన్యాయ నమః. ఓం మహేశ్వర్యాయ నమః. ఓం మహామాయాయ నమః. ఓం మంత్రారాధ్యాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం సత్యాయ నమః. ఓం సర్వమయాయ నమః. ఓం సౌభాగ్యదాయై నమః. ఓం కామకలనాయై నమః. ఓం కాంక్షితార్థప్రదాయై నమః. ఓం చంద్రార్కయుతతాటంకాయ నమః. ఓం చిదంబరసతీరణ్యాయ నమః. ఓం చిదంబరశరీరిణ్యాయ నమః. ఓం శ్రీచక్రవాసిన్యాయ నమః.
ఓం దేవ్యాయ నమః. ఓం కామేశ్వరపత్న్యాయ నమః. ఓం పాపనాశిన్యాయ నమః. ఓం నారాయణాంసజయాయ నమః. ఓం నిత్యాయై నమః. ఓం నిర్మలాయై నమః. ఓం అంబికాయై నమః. ఓం హిమాద్రిజాయై నమః. ఓం వేదాంతలక్షణాయై నమః. ఓం కర్మబ్రహ్మమయాయ నమః. ఓం గంగాధరకుటుంబిన్యాయ నమః. ఓం మృడాయై నమః. ఓం మునిసంసేవ్యాయై నమః. ఓం మాలిన్యాయ నమః. ఓం మేనకాత్మజాయై నమః. ఓం కుమారత్యాయ నమః. ఓం కన్యకాయై నమః. ఓం దుర్గాయై నమః. ఓం కలిదోషవిఘ్నాతిన్యాయ నమః. ఓం కమలాయై నమః. ఓం మురారీప్రియార్థంగ్యాయ నమః. ఓం పుత్రపౌత్రవరప్రదాయై నమః. ఓం పుణ్యాయై నమః. ఓం కృపాపూర్ణాయై నమః. ఓం కళ్యాణ్యాయ నమః. ఓం కమలాయై నమః. ఓం అచింత్యాయై నమః. ఓం త్రిపురాయై నమః. ఓం త్రిగుణాంబికాయై నమః. ఓం పురుషార్థప్రదాయై నమః. ఓం సత్యధర్మరతాయ నమః. ఓం సర్వరక్షిణ్యాయ నమః. ఓం సశంకరూపిణ్యాయ నమః. ఓం సరస్వత్యాయ నమః. ఓం విరజాయై నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వదాయై నమః. ఓం ప్రత్యంగిరాంబికాయై నమః. ఓం ఆర్యాయై నమః. ఓం దాక్షాయణ్యాయ నమః. ఓం దీక్షాయై నమః. ఓం సర్వవస్తుత్తమోత్తమాయై నమః. ఓం శివాభినామధేయాయై నమః.
ఓం శ్రీ విద్యాయై నమః. ఓం ప్రణవార్థస్వరూపిణ్యాయ నమః. ఓం హ్రీంకార్యాయ నమః. ఓం నాదరూపాయై నమః. ఓం సుందర్యాయ నమః. ఓం షోడశాక్షదీపకాయ నమః. ఓం మహాగౌర్యాయ నమః. ఓం శ్యామలాయై నమః. ఓం చండిడ్యాయ నమః. ఓం భగమాలిన్యాయ నమః. ఓం బగలాయై నమః. ఓం మాతృకాయై నమః. ఓం శూలిన్యాయ నమః. ఓం అమలాయై నమః. ఓం అన్నపూర్ణాయై నమః. ఓం అఖిలాగమ సంస్థుతాయై నమః. ఓం అంబాయై నమః. ఓం భానుకోటి సముద్యతాయై నమః. ఓం వరాయై నమః. ఓం సీతాం సుకృతశేఖరాయై నమః. ఓం సర్వకాల సుమంగళ్యాయ నమః. ఓం సోమశేఖర్యాయ నమః. ఓం సుఖసచ్చిత్పురధారసాయై నమః. ఓం బాలారాధితభూతిదాయై నమః. ఓం హిరణ్యాయై నమః. ఓం హరిద్రాకుంకుమారాధ్యాయై నమః. ఓం సర్వభోగప్రదాయై నమః. ఓం మార్కండేయవరప్రదాయై నమః. ఓం అమరసంసేవ్యాయై నమః. ఓం అమరైశ్వర్యై నమః. ఓం సూక్ష్మాయై నమః. ఓం భద్రదాయిన్యాయ నమః. ఓం ఇతి శ్రీ గౌరీదేవి అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. విన్నారు కదండి శ్రీ గౌరీదేవి అష్టోత్తర శతనామావళి నూట ఎనిమిది నామములు కూడా ఈ రోజున అట్ల తద్ది కాబట్టి ఈరోజు అమ్మవారికి పూజ చేసుకుంటూ అమ్మవారి స్తోత్రములు పఠించినామంటే పెళ్లి కాని అమ్మాయిలకు మంచి భర్త, పెళ్ళైన స్త్రీలకు సౌభాగ్యం, సిరి సంపదలు కలుగుతాయి. ఇప్పుడు మనం గౌరీ స్తోత్రాలలో కొన్ని స్తోత్రాలకు అర్థాలని తెలుసుకుందాం. ఓం మణి సంసేవ్యాయైన నమః అంటే మునివులచే సేవించబడే దేవి అని అర్థం. ఓం మాలిన్యాయ నమః అంటే మాలిన్యాన్ని తొలగించే దేవి అని అర్థం. ఓం మేనకాత్మజాయైన నమః అంటే మేనక కుమార్తె అయిన దేవి అని అర్థం. ఓం కుమార్యైన నమః అంటే యవ్వనంలో ఉన్న దేవి అని అర్థం. ఓం కన్యాకాయైన నమః అంటే కన్యా రూపంలో ఉన్న దేవి అని అర్థం.
ఓం దుర్గాయైన నమః అంటే దుర్గాదేవి రూపం ఉన్న దేవి అని అర్థం. ఓం కలిదోష విఘాతిన్యాయన నమః అంటే కలిదోషాలను నిరోధించే దేవి అని అర్థం. ఓం గణేశ జనన్యాయన నమః అంటే గణేశుని తల్లి అయిన దేవి అని అర్థం. ఓం గిరిరాజ తనుర్భవాయన నమః అంటే హిమవర్పర వ్రతపు కుమార్తె దేవి అని అర్థం. ఓం గౌర్యైనా నమః అంటే గౌరీదేవి అని అర్థం. విన్నారు కదండి శ్రీ గౌరీదేవి అష్టోత్తర శతనామావళి నూట ఎనిమిది నామములు కూడా భక్తి శ్రద్ధలతో పూజ చేస్తూ పఠించుకున్న విన్నా కూడా అమ్మవారి కటాక్షం ఉంటుంది. పఠించటం రాదు, చదవటం రాదు అనుకున్న వాళ్ళు అమ్మవారి స్తోత్రములు విన్నా కూడా అంతే పుణ్యఫలితం అనేది లభిస్తుంది. గౌరీదేవి అష్టోత్తరములు భక్తి శ్రద్ధలతో పఠించటం ద్వారా సౌభాగ్యం, సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసేవారుంటే మన ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం శ్రీ గౌరీ దేవాయన నమః. ఓం శ్రీ గౌరీ దేవి అయిన నమః. ఓం శ్రీ గౌరీ దేవి అయిన నమః.